అందరూ వినోదం కోసం సినిమాలు తీస్తే ఉప్పి మనల్ని మనకి పరిచయం చేయడానికి సినిమాలు చేస్తారు. అదే ఆయన స్టైల్. అందుకే ఆయన అంటే మనకి అంత గౌరవం. తెలుగు ప్రేక్షకులకు ఉప్పి అంటే పరిచయం అక్కర్లేని పేరు. కేవలం తెలుగే కాదు, హిందీ, తమిళ, కన్నడ, మలయాళం ఏ భాష అయినా సరే ఉప్పి అంటే చాలు భారతీయ సినిమా చరిత్రలో ఒక విలక్షణమైన అసాధారణ మేధావి. సినిమా అంటే కేవలం వినోదం మాత్రమే కాదు, మనిషి లోపల ఉన్న స్వార్థం, అహంకారం, సమాజంలోని నకిలీ విలువలు ఇవన్నీ బయటపడే అద్దమని ఆయన నమ్మకం. అందుకే ఆయన తీసే ప్రతి సినిమా ప్రశ్నిస్తుంది, సమాజాన్ని ప్రశ్నిస్తుంది, మనల్ని మనమే ప్రశ్నించుకునేలా చేస్తుంది. ఇలాంటి సినీ దర్శకులు చాలా అరుదుగా ఉంటారు. కానీ ఆ అరుదైన వాళ్ళలో కూడా Upendra ఆయనకి ఆయన సాటి. ఆయన సినిమాలకు అర్థం తెలిసిన వాళ్లకు ఆయన దేవుడు, అర్థం కాని వాళ్లకు అతనే ఒక ప్రశ్న. ఇలాంటి ధైర్యం, ఇలాంటి ఆలోచన చాలా మందిని భయపెట్టింది. అందుకే కన్నడ ఫిలిం ఇండస్ట్రీ మొత్తం ఆయనను పదేళ్లు బ్యాన్ చేసింది. కానీ అది కూడా ఆయనకు కొత్తేమి కాదు. ఎందుకంటే ఆయన జీవితం పేదరికం, కష్టం, విమర్శలు, విజయాలు, పతనాలు ఇవన్నీ దాటి వచ్చిన ఒక అగ్ని పరీక్ష. ఈరోజు భారత్ మొత్తం ఆయన్ను ఒక కల్ట్ క్లాసిక్ డైరెక్టర్ గా, విలక్షణ ఆలోచనవంతుడిగా, ఒక తత్వవేత్తగా గుర్తిస్తోంది. ఒక్క మాటలో చెప్పాలంటే Upendra ని ఇష్టపడని వాళ్ళు ఉన్నా ఉండొచ్చు, కానీ అతని సినిమాలు మనసుని తాకకుండా ఉండడం మాత్రం అసాధ్యం. Upendra పూర్తి పేరు Upendra రావు. పేదరికంలో పుట్టిన ఒక అగ్ని శిఖరం ఆయన. అతని చిన్ననాటి జీవితం ఎంత కఠినంగా ఉందో చెప్పాలంటే రోజుకు కడుపు నిండా భోజనం కూడా అందని పరిస్థితి Upendra కుటుంబంలో ఉండేది. సినిమా కుటుంబం, బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ ఏదీ లేదు. కేవలం తన చదువు, తన ప్రతిభ, తన నమ్మకం, ఇవే Upendra కున్న ఆస్తులు. ఏపీఎస్ కాలేజ్ ఆఫ్ కామర్స్ లో చేరినప్పుడు అక్కడే అతనిలో ఉన్న కళాకారుడు మేల్కొన్నాడు. నాటకాలు, స్క్రిప్ట్లు, పాత్రలు, వేదిక మీద నిలబడిన ప్రతిసారి తనలో ఒక దిక్కుమాలిన విశ్వాసం పెరుగుతూ పోయింది. అప్పుడే అతని జీవితాన్ని మార్చే ఒక పరిచయం జరిగింది. దర్శకుడు కాశీనాథ్. దర్శకుడు కాశీనాథ్ గారితో ఏర్పడిన ఆ పరిచయం Upendra పతాకం ఎగరబోయే మొదటి మెట్టయింది. కాశీనాథ్ గారి దగ్గర సహాయకుడిగా Upendra తన సినీ ప్రయాణాన్ని మొదలు పెట్టారు. షాట్ ఎలా ప్లాన్ చేయాలి, సన్నివేశాన్ని ఎలా నిర్మించాలి, నటుడిని ఎలా నడిపించాలి, సినిమా అనే ప్రపంచం ఎక్కడి నుంచి ఎలా తయారవుతుందో అన్న ప్రతి మెట్టు, ప్రతి మెలకువ అక్కడే నేర్చుకున్నారు Upendra. Upendra కేవలం కన్నడ సినిమాల వరకే ఆగలేదు. తెలుగు సినిమాల్లో కూడా అసిస్టెంట్ డైరెక్టర్ గా కూడా పనిచేశారు. దాంతో ఆయనకి రెండు భాషల్లోనూ ప్రేక్షకుల మనసు ఎలా పనిచేస్తుందో అర్థమయ్యింది. అదే ఆయనను కేవలం ఒక రీజనల్ డైరెక్టర్ గానే కాకుండా పాన్ ఇండియా టాలెంట్ గా తీర్చిదిద్దింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో చివరికి ఆయన కెమెరా వెనక నుండి బయటకు వచ్చి తన మొదటి సినిమా తార్లే నాన్మగకు దర్శకత్వం వహించారు. అది ఒక నిష్కలంకమైన కామెడీ సినిమా. ప్రేక్షకులు నవ్వారు, కానీ ఆ నవ్వుల వెనుక Upendra అనే పేరు గుర్తు పెట్టుకున్నారు. దాని తర్వాత పంతొమ్మిది వందల తొంభై మూడులో Upendra అతి తక్కువ బడ్జెట్ తోనే ఒక హర్రర్ థ్రిల్లర్ కి పునాది వేశాడు. ఆ సినిమా పేరే ధనం తక్కువ, సౌకర్యాలు తక్కువ, కానీ ఆలోచన మాత్రం ఆకాశాన్ని మించినది. ఆ సినిమా విడుదలైన తర్వాత ప్రేక్షకులు సినిమాని చూసి వదలడం కాదు, చూస్తూనే ఉండిపోయారు. దానివల్ల ఆ సినిమా కల్ట్ క్లాసిక్ గా నిలిచింది. అక్కడి నుంచి Upendra పేరు సినిమాలలో కొత్తదనం అనే నిర్వచనంగా మారిపోయింది. ఇక పంతొమ్మిది వందల తొంభై ఐదులో Upendra దర్శకత్వం వహించిన ఓం సినిమా కన్నడ సినీ చరిత్రనే మార్చేసింది. ఈ చిత్రం లెజెండరీ డాక్టర్ రాజ్ కుమార్ కుమారుడు అయిన శివరాజ్ కుమార్ ను మాస్ స్టార్ గా నిలబెట్టింది. ఓం సినిమా ప్రత్యేకత ఏంటంటే ఇందులో రౌడీ పాత్రలు నిజ జీవిత రౌడీలను తీసుకుని నటింపజేశారు. అందుకే ఈ సినిమాలో కనిపించే వాతావరణం చాలా నికార్సుగా ఉంటుంది. సినిమాలో హింస ఎక్కువగా ఉన్నందువల్ల ఏ సర్టిఫికేట్ వచ్చే అవకాశం ఉండింది. అందుకే Upendra ఈ సినిమా మొత్తాన్ని ఎల్లో టింట్ తో ఫిల్టర్ చేశాడు. దీనివల్ల రక్తం ఎరుపు రంగు కంటికి తక్కువగా కనిపించింది. సెన్సర్ సమస్య కూడా సులభంగా క్లియర్ అయింది. ఓం సినిమా ఐదు వందల యాభై సార్ల కంటే ఎక్కువ సార్లు రీ రిలీజ్ అయ్యి ప్రపంచ రికార్డు సృష్టించింది. అలాగే బెంగళూరులోని కపాలి థియేటర్లో మాత్రమే ముప్పై సార్లు మళ్లీ విడుదలయ్యింది. తర్వాత రామ్ గోపాల్ వర్మ తీసిన సత్య సినిమాకు ఈ ఓం సినిమా స్ఫూర్తిగా నిలిచింది. ఓం హిట్ అయ్యాక Upendra పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఏ సినిమాతో హీరోగా మారాడు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో Upendra సినిమా విడుదలయ్యింది. ఈ రెండు సినిమాలు తెలుగులో కూడా డబ్ అవ్వడంతో చాలా పాపులర్ అయ్యాయి. Upendra సినిమాలో కేవలం వినోదం మాత్రమే ఉండదు. అతను పురాణాలు, ఉపనిషత్తులు, జీవితం, మనసు, మనిషి స్వభావం వంటి లోతైన విషయాలను తీసుకొని వాటిని మాస్కు అర్థమయ్యేలా సింపుల్ గా కానీ క్రేజీ స్టైల్లో కానీ చూపిస్తాడు. అందుకే Upendra సినిమాలు అస్సలు కామన్ స్టోరీలా కనిపించవు. ఒక్కో సీన్ లో ఒక్కో డైలాగ్ లో ఒక్కో మెసేజ్ దాగి ఉంటుంది. మొదటిసారి చూస్తే అర్థం కాకపోయినా సినిమా మనసులో మిగిలిపోతుంది, మళ్ళీ చూడాలి అనిపిస్తుంది. Upendra సినిమాలో హీరో పేరు నేను. ఈ సినిమాలో హీరో తనతో తానే మాట్లాడుకుంటూ కథ మొత్తం ముందుకు సాగుతుంది. అంటే మనసులో మనం చేసే లోపలి ఆలోచనలు, సందేహాలు, కోపం, గర్వం అన్నింటినీ సినిమాలో పాత్రగా చూపించాడు Upendra. అది చూసేవారికి మనిషి నిజంగా ఏమనుకుంటాడు, ఎలా ప్రవర్తిస్తాడు అన్న విషయాలు స్పష్టంగా అర్థమవుతాయి. అందుకే ఈ సినిమా వేరుగా ప్రత్యేకంగా అనిపిస్తుంది. ఈ సినిమాను చూసి ఇంప్రెస్ అయిన ఓ జపాన్ వ్యక్తి దానిని జపాన్ థియేటర్లో రిలీజ్ చేయించాడు. దాంతో Upendra సినిమాలు ఇంటర్నేషనల్ గాను గుర్తింపు తెచ్చుకున్నాయి. Upendra సినిమా బ్లాక్ బస్టర్ అవ్వగానే ఆయనకు స్టార్డమ్ మరింత పెరిగింది. ఆ తర్వాత లవ్ అనే చిత్రాన్ని తీశారు. పేరు చూస్తే సాధారణ ప్రేమ కథ అనిపిస్తుంది, కానీ ఇది సాధారణ సినిమా కాదు. ఈ సినిమాలో Upendra ప్రేమ అంటే నిజంగా ఏంటి, మనుషులు ప్రేమ అని అనుకునేది నిజంగానే ప్రేమేనా, లేక స్వార్థం, అహంకారం, కోరిక కలిపిన భావమా అనే ప్రశ్నను ప్రేక్షకుల ముందుకు తెచ్చారు. సినిమాలో హీరో పాత్ర కొన్నిసార్లు పవిత్రమైన ప్రేమ పంచినట్టు కనిపిస్తుంది, మరికొన్నిసార్లు స్వార్థంగా, క్రూరంగా కూడా కనిపిస్తుంది. ఇలా చూపించడం ద్వారా Upendra చెప్పింది ఒక్కటే, ప్రేమని మనం మన దృష్టితో మార్చుకుంటాం. మన హృదయం ఎలా ఉంటుందో ప్రేమ కూడా అలాగే ఉంటుంది. ఈ సినిమా సాధారణ ప్రేక్షకులు చూస్తే ఇదేంటి అనిపించవచ్చు, కానీ లోతుగా ఆలోచించే వాళ్లకు ఇదొక మాస్టర్ లెవెల్ సినిమా. ఇందులోనే రవీనా టండన్ నటించింది. ఈ సినిమా విడుదలైన తర్వాత రవీనా మరియు Upendra గురించి చాలా సంచలనాలు, రూమర్స్ కూడా వచ్చాయి. అది కూడా సినిమాకి ప్లస్ అయ్యి హైప్ ని పెంచింది. మొత్తానికి లవ్ సినిమా ప్రేమ కోసం ఫైట్ చేసే సినిమా మాత్రం కాదు, ప్రేమను ప్రశ్నించిన సినిమా.
ఇక లవ్ సినిమా తర్వాత Upendra తన స్టైల్లోనే సినిమాలు చేస్తూ వెళ్లారు. ఆయన సినిమాల్లో ఒక విషయం ఉంటుంది, మానవ స్వభావం నిజంగా ఎలా ఉంటుందో చూపించడమే ఆయన లక్ష్యం. కానీ ఇది అందరికీ నచ్చదు. ఎందుకంటే ఆయన సినిమాలు సమాజంలో ఉన్న డొల్లతనం, రాజకీయం, దేవుడి పేరుతో జరిగే నాటకాలు, స్టార్ల అహంకారం, ఇలా చాలా విషయాలను నేరుగా చూపిస్తాయి. ఆ రోజులలో చాలా మంది స్టార్లు, రాజకీయ నాయకులు మరియు సినీ గ్రూపులు Upendra సినిమాలు తమను టార్గెట్ చేస్తున్నాయని అనుకున్నారు. అందుకే Upendra ఇలాగే సినిమాలు తీస్తూ పోతే జనాలు నిజం తెలుసుకుంటారు, మనం ఆడే ఆటలు బయటపడిపోతాయనుకున్నారేమో బహుశా. కన్నడ ఇండస్ట్రీలోని కొన్ని పెద్ద గుంపులు కలిసి Upendra సినిమాలకు అడ్డుపడడం మొదలుపెట్టారు. Upendra స్క్రిప్టును తిరస్కరించారు, ఫైనాన్స్ ఆపేశారు, డిస్ట్రిబ్యూటర్లు కూడా వెనక్కు తగ్గడం మొదలుపెట్టారు. ఇలా పరోక్షంగా Upendra ను సుమారు పదేళ్ల పాటు ఇండస్ట్రీ నుండి దూరంగా ఉంచారు. కానీ Upendra మాత్రం అస్సలు తగ్గలేదు. నీ పని నిజమైతే కాలమే నీకు న్యాయం చేస్తుంది అని నమ్మేవాడు Upendra. అలా వెయిట్ చేశాడు. Upendra తన ఆలోచనలు, రచనలు, స్క్రిప్ట్స్ ని అన్నింటినీ సేవ్ చేసుకుంటూ వచ్చాడు. అలాగే పదేళ్లు గడిచిపోయాయి. ఆ తర్వాత కూడా Upendra మనసు సినిమాల మీదే ఉండేది. Upendra ను ఇండస్ట్రీ దూరంగా పెట్టినా ఆయన ఆగలేదు. సినిమాలు తీయకపోయినా కథలు రాయడం ఆపలేదు. ఆ సమయంలో వచ్చిన కొన్ని సినిమాలు ఆయనే రాసిన, డైరెక్టర్ల పేర్లు మాత్రం వేరే వాళ్ళవి. కానీ కథ, ఆలోచన, మెసేజ్ అన్నీ Upendra వే. అలా ఆ సమయంలో వచ్చిన సినిమాలే రక్త కన్నీరు, హాలీవుడ్. మనిషి చేసే పాపాలకు ఫలితాలు తప్పవని చెప్పిన సినిమా రక్త కన్నీరు. రోబో సినిమా కాన్సెప్ట్ ను ఎనిమిదేళ్ల ముందే హాలీవుడ్ తో చూపించాడు Upendra. ఇండస్ట్రీ ఆయనను దూరం పెట్టింది, కానీ ప్రజలు మాత్రం ఆయనను మర్చిపోలేదు. అందుకే Upendra తిరిగి మళ్ళీ డైరెక్టర్ గా రెండు వేల పదిలో రీ ఎంట్రీ ఇచ్చాడు. అసలు ఈ సినిమా టైటిల్ కి పేరే లేదు. సాధారణ టైటిల్ బదులు ఒక సింబల్ ని పెట్టారు. అర్థం చేసుకునేవారు అర్థం చేసుకున్నారు, అదే సూపర్ సింబల్. ఈ సినిమా సెన్సేషన్ అయ్యింది. ప్రజలు తిరిగి ఉప్పిని ఆలింగనం చేసుకున్నారు. అప్పుడే ఇండస్ట్రీకి ఒక విషయం అర్థమైంది, ఇక Upendra ని ఆపడం ఎవడి వల్ల సాధ్యం కాదు. ఆయన ఒక ట్రెండ్ కాదు, ఆయన ఒక ఆలోచన అని. రెండు వేల మూడులో Upendra బెంగాలీ నటి ప్రియాంక త్రివేదిని వివాహం చేసుకున్నారు. వారికి ఇద్దరు పిల్లలు, ఐశ్వర్య మరియు ఆయుష్. ఫ్యామిలీ లైఫ్ ఎప్పుడూ సాదాసీదాగా ప్రశాంతంగా కొనసాగుతుంది. ఇప్పటి వరకు ఎటువంటి పెద్ద వివాదాలు కూడా రాలేదు. కానీ Upendra సినిమాలో చేసే విచిత్రమైన హద్దులు దాటే పాత్రలు, ఆయన సమాజం గురించి నేరుగా చెప్పే మాటలు కొన్ని వర్గాలకు నచ్చలేదు. కొన్ని వ్యాఖ్యలు వివాదాలకు దారితీశాయి. కొన్ని కేసులు కూడా నమోదయ్యాయి. ఇది ఆయన ఇమేజ్ పై ప్రభావం చూపినా Upendra మాత్రం మారలేదు. తన ఆలోచన, తన స్టైల్ ఏదో ఒక రోజు అర్థమవుతుందన్న నమ్మకంతో అదే దారిలో నడిచాడు. సూపర్ సినిమాతో ఆయన తిరిగి దర్శకుడిగా సెన్సేషన్ సృష్టించాడు. తర్వాత వచ్చిన Uppi టూలో కూడా ఒక ముఖ్యమైన మెసేజ్ ఇచ్చారు. మనిషి నేను అనే అహంకారం నుండి బయటపడి నువ్వు అనే నిస్వార్థతను నేర్చుకోవాలి అని. Upendra కేవలం ఒక నటుడు కాదు, కేవలం ఒక దర్శకుడు కూడా కాదు. అతను ఆలోచించే మనిషి, సినిమా ద్వారా సమాజాన్ని ప్రశ్నించే మనిషి. కష్టాలు వచ్చినా, విమర్శలు వచ్చినా, నిషేధం వచ్చినా తన మార్గాన్ని మార్చుకొని అసలైన రియల్ స్టార్. అందుకే Upendra పేరు వచ్చిన చోట సినిమా గురించి కాదు, ఆలోచన గురించి మాట్లాడతారు. ఇది Upendra story. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.